ఆడపిల్లలే ఖచ్చితంగా తినాలని అంటారు కానీ మగపిల్లలకు కూడా చాలా మంచిది. డబ్బులు పెట్టి కొనాలన్నా కానీ ఇలాంటి వంటకాలు అస్సలు దొరకవు. వరిపిండి పిట్టు ఇంట్లో ఆడపిల్ల మెచ్యూర్ అయిందన్నా డెలివరీ అయినా ఖచ్చితంగా పెట్టేవారు పెద్దవాళ్ళు. ఈ రోజుల్లో కూడా అందరూ ఖచ్చితంగా తినాల్సిన వంటకం ఇది. బియ్యం పిండిలో చిటికెడు ఉప్పు వేసి నీళ్లు చల్లుకుంటూ ఇలా మనం పిండిలాగే కలుపుకోవాలి. ఇలా నొక్కితే ముద్దలాగా అవ్వాలి, చిదిపితే మళ్ళీ పిండిలాగా అయిపోవాలి. కాటన్ బట్ట తీసి తడుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలాంటి జాలి గిన్నె అయినా వాడుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మనం ఇలాగా క్లాత్ ని డైరెక్ట్ కట్టుకోవచ్చు. నేను కుండలో పెట్టాను కానీ స్టీల్ పాత్ర అయినా పెట్టుకోవచ్చు. కలుపుకున్న పిండి వేసి బట్ట కప్పేసి మూత పెట్టి ఆవిరిపోకుండా ముప్పై నిమిషాలు లో ఫ్లేమ్ లోనే ఉడికించుకోవాలి. కాస్త వేడిగా ఉన్నప్పుడే బెల్లం పొడి, నువ్వుల నూనె కలుపుకుని తినడమే. ఇక్కడ నేను పాత బెల్లం వాడుతున్నాను. ఈ పాత బెల్లంకి ఏ బెల్లము సాటి రాదు. తాటి బెల్లం వేరు, పాత బెల్లం వేరు. ఈ పాత బెల్లాన్ని బాలింతలకు ఎక్కువ వాడతారు. ఇది అస్సలు పాడవదు, బరువుగా ఉంటుంది, తీపి కూడా చాలా తక్కువ ఉంటుంది. రాగి పిండి, జొన్న పిండితో కూడా చేస్తారు. నడుం బలంకి ఇది చాలా మంచిది.